అందరికీ నమస్తే. Mana vooru Mana Sarpanch కార్యక్రమంలో భాగంగా మనం హన్వాడ మండల పరిధిలోని వేపూరు గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇది హన్వాడ మండలానికి చివరిలో ఉండే విలేజ్. ఇక్కడ దాదాపు 3200 పైచిలకు ఓటర్లు, దాదాపు 6000 మంది జనాభా ఉన్నట్టు సమాచారం. ఇక్కడ సర్పంచ్గా ఎస్సీ జనరల్ రావడం జరిగింది. అయితే ఇక్కడ ఓట్ల పరంగా చూస్తే ఎస్సీలు, ముదిరాజుల ఓట్లు ఎక్కువగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ 6 మంది అభ్యర్థులు నిలబడగా, కానీ ఇక్కడ గ్రామంలో మాత్రం చాలా మంది అంటే కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లో ఉన్నందుకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తికే ఎక్కువ మొగ్గు చూపుతున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ వేపూర్ గ్రామంలో ఎలాంటి మేజర్ సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఎవరిని సర్పంచ్గా గెలిపించుకోవాలనుకుంటున్నారో వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేపూర్ గ్రామంలో గెలిచే అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి?
బాలు గుర్తు మాల ఆంజనేయులు.
ఎందుకు ఆయన? ఎందుకు
ఆయన 10 ఏళ్ళు పరిపాలన చేసి ఒక ఇల్లు తేలే, ఒక భూమి పట్ట చేయలే, ప్రతి దానికి ఆయన న్యాయంగా జరుగుతాడని మేము ఆయనతో పాటు తిరుగుతున్నాము, గెలిపిస్తాము.
ఎవరిని? ఆంజనేయులు.
ఆంజనేయులు.
ఏ పార్టీకి సంబంధించిన?
కాంగ్రెస్ పార్టీ.
వేపూర్లో ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి? ఎవరు గెలుస్తారు?
ఆంజనేయులు గెలిస్తే మన కొన్ని అవకాశాలు మంచిగా ఉండేవి.
ఏం చేస్తాడు ఆంజనేయులు?
ఆంజనేయులు అప్పుడు కూడా లీడర్షిప్ చేసిండు, మంచిగా ఇది చేసిండు, ఒకసారి సర్పంచ్ గెలవాడిండు, ఓడిపోయిండు. కొన్ని రాజకీయాలు తెలుసు, కొన్ని అనుభవాలు తెలుసు. 10 పెద్దల దగ్గర పోయి కూడా ఆస్కారాలు తీసుకొచ్చిండు. కొన్ని ఇది చేసేటప్పుడు శివకుమార్ పేట్ల అప్పుడు ఆయన ఏమైనా ఇద్దరు కలిసి పోటీ పడ్డారు. అన్ని కేసులు ఆయన మీద ఎన్ని కేసులు నడిచినా కూడా ఏం కాలేదు.
అవునా?
ఆయన మీద ఎంతో మంది ఊరే పోరాటం పెట్టినా కూడా భయపడలేడు. ధైర్య వ్యక్తి, మనకు సహకారం చేయగలుగుతాడు.
అయ్యా పెద్ద మనిషి, నువ్వు చెప్పు, ఊర్లో ఎవరు గెలుస్తారు ఈసారి మీ వేపూర్లో?
కాంగ్రెస్ పార్టీ ఆంజనేయులు నిలబడ్డాడు, గెలుస్తాడు. మేము గెలిపించాలనుకున్నాం, గెలిపిస్తాము.
ఎందుకు? మంచి ఆయనేనా? మంచి వ్యక్తి?
మంచి వ్యక్తి. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు, ఏమన్నా నాకు భూమి పట్ట లేదు అంటే పట్ట చేసి పోయి సార్ను కలిసి మాట్లాడి ఎంఆర్ఓతో పోయి చేపిస్తాడు. ఈ ప్రతి చిన్న పని ఉండడం కూడా పిల్లాడు పిలిస్తే కూడా వస్తాడు.
వేపూర్లో ఈసారి ఎవరు గెలుస్తారు?
ఏమో బాగా అంటున్నారు.
బాలు ఏ పార్టీకి? ఏ పార్టీ ఆయన?
కాంగ్రెస్ ఆయన.
ఆంజనేయులా? గెలిపిస్తారా? మంచోడా?
గెలిపిస్తాం, ఇదివరకు గెలిపించినాము, ఇప్పుడు కూడా గెలిపిస్తాం.
మంచోడా ఆయన?
మంచోడే, మంచోడైనా చెడ్డోడైనా తెచ్చుకున్నారు అనుకున్నాం.
అంతే.
అంతే మరి.
మంచోడే, గెలిపిస్తాం.
గెలిపిస్తాం, ఇదివరకు కూడా గెలిపించుకున్నాము.
చెప్పే, నువ్వు చెప్పే, ఎవరిని గెలిపిస్తున్నారు?
అంజలి.
ఎందుకు, మంచోడా అంటే?
మంచోడే.
ఊరికి మంచిగా చేస్తాడా?
ఊరికి మంచిగా చేస్తాడు, మాకు నమ్మకం.
అన్న, వేపూర్లో ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
అన్న, రేవంత్ రెడ్డి సారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత గత 10-15 సంవత్సరాల నుంచి ఎదురు చూసిన ఇల్లు కట్టుకోలేదు ఎవరు. రేవంత్ రెడ్డి సార్ దయ వల్ల, ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి దయ వల్ల, అలాగే మా యువ నాయకుడు ఎంఎస్ఆర్ ఎం సురేందర్ రెడ్డి గారి అండదండలతోన ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. మాకు ఈ ఇల్లు కట్టుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు జరుగుతున్నటువంటి కొత్త అభివృద్ధి పనులకు చూసి ప్రజలందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకు ఓటేస్తేనే.
ఇక్కడ ఎవరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎవరు?
మాలాంజనేయులు అని సీనియర్ నాయకుడు, ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన యొక్క సేవలు పార్టీకి అవసరం అని చెప్పేసి గ్రామ పెద్దలు మరియు అధిష్టానం కూడా ఆయనకు అండదండలు ప్రకటించడం జరిగింది. పార్టీ తరఫు నుంచి అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే గ్రామం ఇంకా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మేమందరం కూడా ఆయనకే మద్దతు ప్రకటిస్తున్నాం. ఖచ్చితంగా మా ఓట్లేసి భారీ మెజార్టీతోనే గెలిపించడానికి ప్రయత్నిస్తాం.
అమ్మ, ఈ వేపూర్లో మీరందరూ ఎవరిని గెలిపించబోతున్నారు?
ఆంజనేయులు అన్నని గెలిపిస్తున్నాం.
ఆయన ఏ పార్టీ బలపరిచిన వ్యక్తి?
కాంగ్రెస్.
ఎందుకు?
ఎందుకంటే సీనియర్ నాయకుడు, ఇంతకు ముందు కూడా కాంగ్రెస్ లోనే ఉన్నాడు ఆయన. ముందు నుంచి కూడా 15-20 నాకు తెలిసినప్పటి నుండి కూడా, అందుకే అన్నకే సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం. ఇంకా అదొకటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న ఎడ్యుకేషన్ పరంగా మంచి డెవలప్మెంట్ చేస్తున్నారు పిల్లలకు. అదొకటి ట్రిపుల్ IT కూడా శాంక్షన్ చేసిండు. అందులో మా పాప కూడా గవర్నమెంట్ లోనే ఇప్పటి నుండి ఇప్పుడు ట్రిపుల్ ఐటీలో కూడా గవర్నమెంట్ లోనే చదువుతున్నారు. అందుకే నాకు తెలిసినంత వరకు కూడా కాంగ్రెస్ కే సపోర్ట్ చేయాలని అనుకుంటున్నా. వేరే వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలి అని చెప్పగలుగుతున్నా.
ఓకే. మనిషి ఊర్లో ఇప్పుడు ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఈ ఊరిలో రూలింగ్ పార్టీ మాల ఆంజనేయులు గెలుస్తాడని నమ్ముతూ ఉన్నా.
ఎందుకోసం?
ఎందుకోసం ఊరుకు మంచివాడు, ముందు ఒకసారి ఓడిపోయిండు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి, అందువల్ల గెలుస్తాడని నమ్మకంతో ఉన్నాం.
గెలిచే అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి?
ఇప్పుడు ఆంజనేయులు, మాల ఆంజనేయులు.
మాల ఆంజనేయులు ఇది కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి. ఎందుకోసం ఆయన?
మంచి వ్యక్తి, మంచోడు, అనుభవం ఉన్నోడు, పెద్ద మనిషిలాగా అందరితో కలిసిపోతాడు. అందుకొరకు.
నువ్వు చెప్పే, నువ్వు ఎవరు కోటేస్తావు ఈసారి?
నేను కాంగ్రెస్కి ఇస్తా.
ఎందుకు?
ఇంతకుముందు ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి కాంగ్రెస్కే ఓటేస్తా.
వేపూర్లో గెలిచే అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి?
ఖచ్చితంగా మా గ్రామానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఎమ్మెల్యే గారు కష్టపడే వ్యక్తిని, జనాల లోపల పలుకుబడి ఉండే వ్యక్తిని, గ్రామం ఈ వ్యక్తిని ఎన్నుకుంటే ఊరు అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా గ్రామానికి వేస్తాడు. మాల ఆంజనేయులు గారికి వేపూరు గ్రామం నుంచి అత్యధిక మెజార్టీతోనే ఆంజనేయులు గారు ఖచ్చితంగా గెలుస్తారు.
మనం ఇప్పుడు హన్వాడ మండల పరిధిలోని వేపూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఫుట్బాల్ గుర్తుతోని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆంజనేయులు ప్రచారం చాలా జోరుగా నడుస్తుంది. అయితే ఆయన మనకు అభ్యర్థి ఇక్కడనే ఉన్నాడు. ఒకసారి ఆయన అడిగి ఆయన సర్పంచ్గా గెలిస్తే గ్రామానికి ఎలాంటి అభివృద్ధి ఫలాలు ఇవ్వబోతున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే
అన్న, మీరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీరు ప్రచారంలో తిరుగుతున్నారు.
అవును.
రేపటి నాడు సర్పంచ్గా గెలిస్తే మీరు వేపూరు గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయబోతున్నారు?
వేపూరు గ్రామం అనేది ఆదర్శంగా తీసుకొని ఈ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, పింఛన్ల విషయంలో కానీ, ఇంకా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ ప్రత్యేకంగా మొత్తం ఒక కమిటీ వేసుకొని మా ఇండ్ల ఇందిరమ్మ కమిటీ అనేది ఒకటి ఉంది. ఆ కమిటీ ద్వారా నిజమైన పేదలను గుర్తించి వాళ్లకు లబ్ధి చేకూర్చి వాళ్ళని పైకి తీసుకొచ్చడమే మా లక్ష్యం. ఇంకోటి అవినీతి లేని గ్రామంగా మార్చడమే మా లక్ష్యం. ఎందుకంటే చాలామంది పేదోళ్ళు ఇక్కడ చాలా అతలకుతలం అయిపోతున్నారు. కాబట్టి నేను ఈ డిసిషన్ తీసుకున్నా. ఈ పార్టీలకు రాకపోతే పేదలకు నేను సాయం చేయలేకపోతున్నా. ఎన్ని సంఘాలలో ఎన్ని పని చేసినా కూడా అధికారికంగా వస్తేనే చేస్తానన్న నమ్మకం నాకు కుదిరింది. కాబట్టి ఆ నమ్మకంతోనే పార్టీ కూడా నాకు ఆమోదించి ఈ ఫుట్బాల్ గుర్తు నాకు వచ్చింది. కాబట్టి ఈ ప్రజలంతా నా వెంబడి చాలా మంది ఉన్నారు, మళ్ళీ తండోపతండాలుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు నేను ఏ రకమైన పని అయినా సరే ప్రభుత్వ పరంగా వచ్చే పథకాలు కానీ, ప్రభుత్వ పరంగా వచ్చే ఏ ఒక్క చిన్న విషయం, ఏ ఒక్క పథకాలైనా కూడా ప్రతి లబ్ధిదారునికి అందజేసేటట్లు చేస్తూ, మళ్ళీ సీసీ రోడ్డు, డ్రైనేజీలు, కరెంటు విషయంలో కానీ, పింఛన్ల విషయంలో కానీ, ఇండ్ల విషయంలో కానీ మళ్ళీ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళని డెవలప్ చేయడమే నా లక్ష్యం.
అయితే మెయిన్గా వేపూరులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు ఎందుకంటే గ్రామవాసులే కాబట్టి మీరు ఎలాంటి సమస్యలు మీరు చూసారు?
ఇప్పుడు మెయిన్ అంటే అండర్ డ్రైనేజ్ చేయలే అన్న ఇక్కడ, ఎందుకంటే నీళ్లు మురికి కాలువలు ఎక్కడ పోయినా గల్లుల గల్లుల చూస్తే రోడ్ల మీద పోతున్నాయి. మళ్ళీ అప్పుడు గత ప్రభుత్వాలు ఏమి పట్టించుకోలేదు. మళ్ళీ అట్లాంటి ప్రభుత్వం ఇప్పుడు ఏకదాటిగా కాంగ్రెస్ ఉంది కాబట్టి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి మళ్ళీ ఎమ్మెల్యే ద్వారా సీసీ రోడ్లు, మళ్ళీ అంటే పక్కలో ఉన్న సైడ్ కాలువలు చేసి ఆదర్శంగా చేసి మురికి కాలువలు లేకుండా చేయడమే మా లక్ష్యం.
అన్నా సరే, మీరు ఏమంటున్నారు, చాలా సమస్యలు ఉన్నాయి అంటే డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ అలాంటి చాలా ఉన్నాయి అంటున్నారు.
అవును అవును అవును
మరి గతంలో కూడా సర్పంచ్గా నిలబడి కొన్ని ఓట్లతో ఓడిపోయి ఉండొచ్చు.
అవును.
మరి మీరు అప్పుడు కాంగ్రెస్ పార్టీకి నుండి ప్రశ్నించలేదా వాళ్ళని, ఎందుకు చేస్తలేరని?
కాంగ్రెస్ నుండి ప్రశ్నిస్తే కూడా మమ్మల్ని కొంతమంది టార్గెట్ చేయడం కూడా జరిగింది అప్పుడు. కాబట్టి నేను మౌనంగా పాటించిన అవకాశం రాలేదని అప్పటి కూడా ప్రతి విషయంలో ప్రతి పేదోని గురించి మండల లెవెల్ ఎంపీడీఓ అని కానీ ఎంఆర్ఓ అని గ్రామ సభలో కూడా నిలదీయడం కూడా జరిగింది. కానీ చేస్తామని చెప్పింది కానీ ఇప్పటి వరకు చేయలేదన్న. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు అనుకున్న పనులు నేను ఖచ్చితంగా చేసి చూపెట్టాలనేది నా లక్ష్యంగా ఉంది. నాకు కూడా ప్రజల మద్దతు పెద్ద ఎత్తున ఉంది, భారీ ఎత్తున ఉంది. వాళ్ళ సమస్యల పట్లనే నేను ఉంటా, వాళ్ళ సమస్యలు నేను తీర్చుకోవడానికి పైన కాంగ్రెస్ పార్టీ ఉంది. వాళ్ళతో కొట్లాడి నిధులు తీసుకొని పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలని నా కోరిక ఉంది అన్న.
అన్న ఇంకొకటి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కానీ దళిత బంధు కానీ బీసీ బంధు ఇవన్నీ రాలేదా?
అయితే ఇంకోటి డబల్ బెడ్రూమ్లు కానీ ఇస్తామని హామీ ఇచ్చారు గత ప్రభుత్వాలు. ఎవరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో నాయకులు ఎన్నో రకాలుగా మాట్లాడారు, కానీ ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. లాస్ట్కి వస్తే దొంగ దొంగలు కలిసి గట్లు వంచుకున్నట్టు వాళ్ళు వాళ్ళే చదువుకున్నారు. పథకాలు వచ్చినా ఏమొచ్చినా వాళ్ళే తిన్నారు తప్ప నిజమైన పేదోళ్ళకైతే అందలేదన్న ఇక్కడ. కాబట్టి ఆ నిజమైన పేదోళ్ళు ఎవరు అనేది మాకు తెలుసు. ఇక్కడ ఆ పేదోళ్ళ తరపుకెళ్ళి నేను నిలబడ్డా. ఆ పేదోళ్ళు నాకు ఈ ఫుట్బాల్ గుర్తు ఓటేసి ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని నేను కోరుతున్నా.
అన్న వేపూరులో దాదాపు 4000 పైచిలకు ఓటర్లు ఉన్నారు.
అవును,
అయితే మరి ఇప్పుడు ఇంతమంది ఓటర్లు ఉన్నారు కదా, వీళ్ళ కోసం అని చాలా అంటే నిధులు కూడా చాలా ఎక్కువ తీసుకురావాలి. రేపన్నాడు మీరు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ వేపూరుకి, ఎందుకంటే ఇక్కడ ఉన్న హన్వాడలో మేజర్ గ్రామ పంచాయతీలు ఇదొకటి, మరి ఇక్కడ నిధులు బాగానే తీసుకొస్తారా మీరు సర్పంచ్ గెలిస్తే? అండ్ ఇంతమంది గ్రామస్తులు వేరే పార్టీ, ఎందుకంటే 6 మంది అభ్యర్థులు నిలబడ్డారు, వాళ్ళని కాదని మీకే ఎందుకు ఓటేయాలి?
మాకు ఎందుకు వేయాలంటే నేను నిజాయితీగా పనిచేస్తాను అన్న. నేను లంచానికి దానికి స్థానం లేదు నా లెక్కలో. ఎవరైనా లంచం అంటేనే పరమ కోపం. ఏదున్నా ప్రభుత్వం ఇస్తున్నా ఆ పథకాలను అమలు చేయడమే మా లక్ష్యం.
డబ్బులు ఇచ్చేటోళ్ళు ఏం చేస్తారన్నా మోసం చేస్తారు. వీడి ఇట్లా అట్లా ఇప్పటికే కొంతమంది మనకు పడరాని వ్యక్తులు బురదలు చల్లుతున్నారు, అది అట్లా ఇది ఇట్లా అని. మేము గతంలో కూడా సర్పంచ్కి యాదయ్య కూడా పోటీ చేసినప్పుడు ఆయనకు మద్దతు ఇచ్చి కూడా ఇది చేస్తా అన్నా, నువ్వు శ్మశాన వాటిక గురించి నీ మీద కొంచెం అది అంటున్నా నువ్వు సరే తీసుకో అని అంటే ఇచ్చేసిన. నేను కూడా అప్పుడు అడిగితే దాని కొరకు ఇస్తే ఆ దాంట్లోనే పల్లె ప్రకృతి వనాన్ని నిర్మించడం కూడా జరిగింది ఆయన కూడా. అయితే నేను కొంతమంది మా మీద బురద జల్లాలని ప్రభుత్వం మాకు భూ పంపిణీలో పంపిణీ భూమి ఇచ్చింది, కానీ ఆ భూమి కాదంటారు. ఇది కాదన్నది నాకెందుకు ఇస్తారు అన్నది ప్రశ్నార్థకం ఇక్కడ. కాబట్టి నేను వాళ్ళు అడిగింది ఇచ్చిన, ఇప్పుడు నా స్థాయిలో నేను బతుకుతున్నా. ఇంకొకటి ఏంటంటే గ్రామంలో ప్రతి ఒక్కరికి నీటి వసతులు కానీ, ఈ డ్రైనేజీలు కానీ, నీరు పింఛన్ల విషయంలో కానీ, ఇంకా తదితరాల విషయంలో కానీ కొంతమందికి ఫారెస్ట్ భూములు కూడా ఉన్నాయన్న. ఫారెస్ట్ భూములు అడవి హక్కుల చట్టం కూడా వచ్చి చాలా సంవత్సరాలు అయితే కూడా ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదు. ఆ ఇంప్లిమెంటేషన్ చేపిస్తూ అక్కడ ఎక్కడైతే అర్జున్వాడలో ఎక్కువ మంది భూములు పట్టాలు కాని వాళ్ళు కూడా ఉన్నారని ఇది ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి కూడా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా నేను ఎమ్మెల్యేని ప్రాధేయపడుతూ మా వాళ్ళకు అంత న్యాయం చేయాలన్నదే ఉన్నదన్న. మాకు నిధులు కూడా తీసుకొని వచ్చి గ్రామంలో ప్రతి వాడ వాడ అనకుండా అవన్నీ ఎక్కడెక్కడ ఏముంది అనేది పెద్ద మనుషుల పెట్టుకొని అందరినీ ఎక్కడ ఏం చేయాలనే దాని మీద మేము చేయాలని ఆశిస్తున్నామన్న. ఇందిరమ్మ ఇండ్లు 90 ఇండ్లు వచ్చినాయి మా గ్రామానికి. మళ్ళా నెక్స్ట్ కూడా ఒక 90, మళ్ళీ ఒక నెక్స్ట్ 90 ఇండ్ల ఈ ఏపూర్లో అత్యధికంగా ఇవే ఇస్తాం. 96, 97లో కూడా 1996, 97లో కూడా జిల్లా కలెక్టర్ రెమండ్ ఫీల్డర్ కూడా మేము అడిగితే 60 ఇండ్లు కూడా ఇచ్చిండ్రు ఇందిరమ్మ ఇండ్లు. ఆ ఇండ్లు ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ అదే శిథిల వ్యవస్థలో ఉన్నారు కొంతమంది. కానీ ఒకటేసారి అందరినీ కూడా తీర్చలేము కదనా, అంచెల వారీగా ఒకరికొకరికి కూడా సహకరిస్తూ ప్రభుత్వం ఇచ్చిన పథకాలను ప్రతి ఒక్కరికి అందేటట్లు చేయాలని నా లక్ష్యం ఉంది అన్న.
చివరగా మీ వేపూరు గ్రామ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మా వేపూరు గ్రామం ప్రజలకు ఏమంటున్నామంటే ఈ ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతోనే గెలిపిస్తే నేను ప్రభుత్వం పరంగా వచ్చే పథకాలను ఇచ్చి ప్రతి ఒక్క వార్డుకు అనకుండా 12 వాళ్ళు ఉన్నాయి ఇక్కడ. 12 వాళ్లకు సమస్యలు ఉన్న సమస్య ఎక్కడైతే ఏ వాళ్ళ ఎక్కువ ఉందో ఆ దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ మళ్ళీ ఆ పనులను చేపిస్తూ మేము అక్కడ ఆదర్శంగా చేయాలనేదే మా లక్ష్యం ఉంది అన్న.
గౌరవ గ్రామ ప్రజలందరికీ మీకందరికీ చేతులు జోడించి నేను ఒకటే చెప్తున్నా, గత పాలకులు చేసింది ఇప్పుడు మనం చేసిందే చెప్పుకుందాం. గత పాలకుల్లో ఏం చేసిండ్రంటే వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి ఇయ్యలేదు, ఒక్క డబల్ బెడ్రూమ్ ఇస్తాను ఇయ్యలేదు. కాబట్టి మనం ఏం చేసినామంటే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, మన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మనము ఇందిరమ్మ ఇల్లు తేవడం జరిగింది. గతంలో మనకు ఇంకా చాలా పనులు వెనుకబడి ఉంటే ఒక హాస్పిటల్ కూడా కొత్తగా తేవడం జరిగింది. ఇంకా మండలం కోసం కూడా చాలా పెద్ద మనుషులు పెట్టుకొని ప్రయత్నాలు చేసినాం. ఒకసారి మనం అక్కడ గతంలో మన గ్రామస్తులమందరూ కలిసి కూడా ఒక్కసారి మనం వెళ్ళాము. ఎక్కడ వెళ్ళాము? మాజీ ఎమ్మెల్యే దగ్గర కూడా శ్రీనివాస్ గౌడ్ దగ్గర వెళ్ళినాము, అది ఇది చెప్పినాడు. అయినా మన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు ఈ గవర్నమెంట్లో ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా మీ గ్రామాన్ని మండలంగా చేస్తానని హామీ ఇచ్చిండు. గత ప్రభుత్వాన్ని పోల్చుకుంటే అది, మన ప్రభుత్వాన్ని పోల్చుకుంటే ఇప్పటి వరకు కూడా 2 ఏళ్లలో జరిగిన కార్యక్రమాల్లో కానీ మా కార్యకర్తలు కానీ మాజీ సర్పంచులు మనేం పడే ఉండారు. మా గ్రామంలో ప్రతి ఒక్కరు టీఆర్ఎస్ నుంచి అవతల వాళ్ళకు నచ్చకనే మన కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చి ఇక్కడ అందరం కలిసి ఒక్కతాటిగా వెళ్తున్నాం. 2 సంవత్సరాల కొలిగా ఎక్కడ అన్యాయం జరగకుండా ఎక్కడ కూడా ఒక్క రూపాయి లంచం లేని పాలన అంటే ఒక ఏపూర్ది మాత్రమే అని నేను సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము, ఒక్కరితో కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా మళ్ళీ వాళ్ళకే కొబ్బరికాయలు లేకపోయినా కూడా మీకు నేను పని లేకపోయినా మీకు కొంత పైసలు లేకుంటే మనమే మా పెద్ద మనుషులతోటే కొబ్బరికాయలు కొట్టించి కూడా మిమ్మల్ని సహకరించి కార్యక్రమాన్ని కొనసాగించినాం. అలాగే ఇంకా మనకు షాదీ ముబారక్ కానీ ఇంకా సన్న బియ్యం కానీ రేషన్ కార్డులు కానీ గతంలో ఇవ్వలేదు. అయినా వాళ్ళు ఒకవేళ ఇచ్చిన అప్పుడు డబ్బులు వసూలు చేసుకున్నారు, వద్ద పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు మేము అవన్నీ చేయకుండా స్వచ్ఛందంగా ముందలుండి రేషన్ కార్డులో కూడా ఒక్క రూపాయి లంచం లేకుండా అంజలాయని గెలిపించినట్లయితే ఇక ముందర కూడా ఒక్క రూపాయి కూడా తావు లేకుండా చేస్తాము. ఇక ముందర కూడా అట్టే కార్యక్రమం చెప్తాం. ఒకవేళ మా వాళ్ళు ఎవరైనా తీసుకున్నట్లుంటే మేము ఇప్పటి కూడా మిమ్మల్ని మేము రాజీనామా చేస్తామని సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ 2 ఏళ్ల పాలన మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మాజీ సర్పంచులు, మాజీ డిప్యూటీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు మొత్తం కలిసి రావడం అంటే ఇది ఒక కాంగ్రెస్ పార్టీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి యొక్క ఆధ్వర్యంలో అందరు కూడా కలిసి వచ్చిండ్రు. మా గ్రామ పెద్దలు, చాలా మంది యువకులు, అమ్మలు, అక్కలు మమ్మల్ని ఆదరించినందుకు ఈరోజు మన అంజయ్య గారికి బాలు గుర్తు వచ్చింది కాబట్టి బాలు గుర్తుని ఆల్రెడీ గెలుపు రంగంలో ఉండాము. కాస్త మెజార్టీ పెంచాలి మనము, అంతే తప్ప మీ అందరి ఆశీస్సులుంటే మెజార్టీ పెంచుతాం. ఇంతకంటే గెలుస్తున్నాం కాబట్టి మెజార్టీ పీపుల్గా గెలిపించుకొని ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ముందర పెడితే 100 ఇండ్లు కాదు, నేను ఖచ్చితంగా చెప్తున్నా 300 ఇండ్లు ఒకటేసారి కొట్లాడడానికే నాకు దమ్మి అంటే ఒక్కసారి అవకాశం ఇస్తే మీ అందరి ఆశీర్వాదం కావాలి. మా మాజీ సర్పంచుల ఆశీర్వాదం ఉంది, ఇప్పుడు ఉన్నందుకే మేము ముందరికి వెళ్తున్నాం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై బాలు గుర్తు.